భారతదేశంలోని ప్రైవేట్ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ సర్వోన్నత సంస్థ Confederation of Real Estate Developers Association of India CREDAI August 2వ తేదీ నుంచి 4 ఆగస్టు 2024 వరకు హైటెక్స్లో క్రెడాయబిలిటీ నేపథ్య ప్రాపర్టీ షోల సిరీస్లో మొట్టమొదటి ప్రాపర్టీ షోను నిర్వహించబోతోంది. ఈ ప్రదర్శనలో ప్రత్యేకంగా రేరా నమోదిత ప్రాజెక్ట్స్ను క్రెడాయ్ సభ్య డెవలపర్స్ నుంచి ప్రదర్శిస్తోంది. దేశంలోనే hyderabad బెస్ట్ నగరమని క్రెడాయ్ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి చెప్పారు. మాదాపూర్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో శుక్రవారం ఏర్పాటు చేసిన క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో 2024కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సభ్యులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో credai Hyderabad president elect Shri N Jaideep Reddy, secretary Shri B జగన్నాథరావుతో పాటు ఇతర క్రెడాయ్ నాయకులు, సభ్యులు, ఆర్థిక సంస్థల ప్రతినిధులు, ఐపీసీలు మరియు ఇతర విక్రేతలు పాల్గొన్నారు.